రాజ్యాంగాన్ని నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగాన్ని భారతదేశ ప్రజలమైన మనకు మనమే ఆ రోజు సమర్పించుకున్నాము. ఈ భారతదేశము దాదాపుగా రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ పాలనలో మగ్గిన తర్వాత దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న ఎందరో మహానుభావులు భారతదేశాన్ని ఒక రాజ్యాంగబద్ధమైన దేశంగా మరియు ప్రజాస్వామ్య దేశంగా నిర్మించాలనే ఉద్దేశంతోనే ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రాజ్యాంగ డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్ గా నియమించి రాజ్యాంగాన్ని రచించాలని చెప్పారు. ఆయన రెండు సంవత్సరాల పాటు రాజ్యాంగాన్ని రచించి రాజ్యాంగాన్ని మనకు మరియు ఈ దేశానికి అంకితం ఇచ్చారు. దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మనం చూసుకుంటే ఈరోజు భారతదేశము రాజ్యాంగం మీద నడుస్తుందా అని మనము ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశము రాజ్యాంగంగా మనం చేసుకుంటున్నాము ఇటువంటి వేడుకలు, మరియు పార్లమెంట్ లో, రాజ్యసభలో, లోక్సభలో మన ప్రధాని మోడీ గారు రాజ్య రాజ్యాంగమును మొక్కుతున్నారు. కానీ అది అమల్లో ఉందా అని SDPI తరఫున మేము ప్రశ్నిస్తున్నాము. ఎక్కడ చూసినా దళితులపై దాడులు, మైనార్టీలపై దాడులు, అణగారిన వర్గాలపై దాడులు హింసిస్తున్నారు. మరియు మనువాదాన్ని, మనుస్మృతిని అమలు చేయాలని మీ యొక్క ఏదైతే రూపు రూపకల్ప రూపకల్పన చేసుకున్నారో దాన్ని అమలు చేసే సమయం వచ్చినా కూడా ఎక్కడ దళితులు మరియు అణగారిన వర్గాలు, బహుజనులు బయటకు వస్తారన్న భయంతో మనుస్మృతిని ఇంటర్నల్ గా అమలు చేస్తున్నారు. పేరుకేమో ముందు రాజ్యాంగం పెట్టి రాజ్యాంగం అమలు జరుగుతుంటున్నారు, కానీ దేశంలో మనుస్మృతి అమలు అవుతుంది. దానికి బీజేపీ ప్రభుత్వమే ముందు ఉండి నడిపిస్తుంది. మన సోదరులు చెప్పినట్లు ఇంతకు ముందు కూడా ఎందరో మహానుభావులు మన మనమందరినీ ఎందరో ఉద్యమకారులను జైళ్ళలో మగ్గిస్తున్నారు. ఎవరైతే బీజేపీకి మరియు ఈ మనువాదులకు వ్యతిరేకంగా మాట్లాడుతూ వాళ్ళందరూ దేశద్రోహులు. దళితులు, అణగారిన వర్గాలు మాట్లాడితే బీజేపీకి వ్యతిరేకంగా వాళ్ళందరూ నక్సలైట్లు, మావోయిస్టులు. పంజాబ్కు చెందిన వాళ్ళు సిక్కులు మాట్లాడితే వాళ్ళు ఖలిస్తా ఖలిస్తాన్లు, ముస్లింలు మాట్లాడితే బీజేపీకి వ్యతిరేకంగా టెర్రరిస్టులు, క్రిస్టియన్లు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళు బ్రిటిషర్లకు సొత్తు అంటారు. అసలైన బ్రిటిషర్లకు మీరు బూట్లు లాగిన జాతి అయితే మీది. ఈ రోజు మీరు అధికారంలో ఉండి ఈ దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఇప్పటికీ మనకు సమయం మించిపోలేదు. ఇప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, దళిత బహుజనులు ఏకం కాకపోతే రాబోయే రోజుల్లో వీళ్ళు రాజ్యాంగాన్ని కూడా లేకుండా చేస్తారు ఈ శక్తులు, ఈ బీజేపీ, ఈ కార్పొరేట్ శక్తులు. వీళ్ళక వీళ్ళకందరికీ వ్యతిరేకంగా మనమందరం సంఘటితమై అందరం కలిసి ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులను ఓడించి మళ్ళీ ఆయన రాసిన రాజ్యాంగాన్ని గెలుపు గెలుపు కోసం అందరం కలిసి పోరాడాలని పిలుపుస్తు పిలుపునిస్తున్నాను. అదేవిధంగా Social Democratic Party of India S D P I ఆధ్వర్యంలో నంద్యాలలో కూడా విగ్రహాన్ని, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. దాదాపుగా హామీ ఇచ్చి ఎనిమిది నెలలు కావస్తుంది. మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు హామీ ఇచ్చారు, మున్సిపల్ ఆవరణంలో మేము విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని. ఎనిమిది నెలలు అవుతుంది, ఇప్పటికీ విగ్రహం ఏర్పాటు కాలేదు కదా. అక్కడ ఒక ఇటుక కూడా పెట్టలే మీరు. మీరే న్యాయశాఖ మంత్రి, మరి మన మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి అంబేద్కర్ గారు, ఆయన విగ్రహమే మన నంద్యాలలో లేకుంటే ఎంత సిగ్గుచేటు, మన దౌర్భాగ్యం. దీని గురించి మేము కలెక్టర్ గారిని కలిసాము, తర్వాత మున్సిపల్ కమిషనర్ ఎస్డిపి ద్వారా మెమోరాండం ఇచ్చాము. మీకు చేత కాకపోతే చెప్పండి, మాకు చేత కాదంటే మేము ఏర్పాటు చేస్తాం విగ్రహం అని చెప్పాము. మేము సిద్ధంగా ఉన్నాం, మేము విగ్రహాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాము. కానీ వీళ్ళ నుంచి ఎటువంటి ఉలుకు పలుకు లేదు. ఇప్పటికీ చెప్తున్నాము, వెంటనే అక్కడ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి మీరు ఆయనను గౌరవించాలి. లేకుంటే బహుజనులైన అందరితో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరం కలిసి మా మా తరపున మేము అక్కడ వెళ్ళి విగ్రహం ఏర్పాటు చేస్తామని చెప్తున్నాము. దయచేసి ఇప్పటికైనా తేరుకోండి. వెంటనే మున్సిపల్ ఆవరణంలో ఎన్ఎండి ఫరూక్ గారు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. లేకుంటే చెప్పండి, చేత కాదని మేము చేసుకుంటాం. జై హింద్, జై భీమ్.